ఈ సచివాలయ సిబ్బంది వర్షంలో కూడా మన పెన్షన్లు ఇవ్వడానికి పాపం ఈ పట్టున్నారు. పెద్ద ఆమె లోపల ఉంది. అవా, ఏం చేస్తున్నావా? కూర్చొని ఉండా? పెన్షన్లు మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగానే ఇవ్వమని చెప్పి ఉన్నారు మీకు. అవా, ఇదో. ఎట్టుందావా? సంతోషంగా ఉందా? ఒక రోజు ముందుగా అందడంలో మన ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక రోజు పెన్షన్ అందడంలో ఎట్టుంది మీకు?
బాగుందా?
బాగుందా ప్రభుత్వం? సంతోషం. సరే.